విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామం. ధనమూలం ఇదం జగత్ అంటే ఏమంటే, ధనం అంటే డబ్బు, జగత్ అంటే ఈ జగత్తు. మనము డబ్బు లేకోకుండా ఏ పని చేయాలన్నా మనమున్న సొసైటీలో, సమాజంలో జరగదు. మరి డబ్బు ఎలా అందరి దగ్గర ఉండటం లేదు, కొద్దిమంది దగ్గర మాత్రమే డబ్బు ఉంటుంది, కొద్దిమందే కోటీశ్వరులు ఉంటున్నారు, మిగతా వారు ఎందుకు కోటీశ్వరులు లేరు అంటే, కోటీశ్వరులు డబ్బును ప్రేమిస్తూ ఉంటారు, మిగతా వాళ్ళు డబ్బును ప్రేమించరు, డబ్బును నిర్లక్ష్యంగా చూస్తున్నారు. డబ్బును మనము ప్రేమిస్తే ఆ డబ్బు మనల్ని ప్రేమిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఎలా? ఇప్పుడు మనం ఎవరింటికన్నా పసిపిల్లల ఇంటికి వెళ్తాం కదా, వెళ్ళేప్పుడు చాక్లెట్లో, బిస్కెట్సో, లేకపోతే ఏమన్నా ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి ఏమన్నా తీసుకొని పోయి రా నన్నా రా కన్నా అంటే ఏం పరిగెత్తుకొని వస్తారా లేదా? నెక్స్ట్ టైం మీరు వెళ్ళండి వాళ్ళ ఇంటికి కావాలంటే, ఏదైనా చాక్లెట్ ఇట్లాంటి తీసుకొని పోతే ఈసారి మీరు పిలిచాల్సిన అవసరం లేదు, ఆ అబ్బాయి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. అలాగే ఆ విశ్వం నుంచి కూడా మనకి డబ్బు రావాలంటే మనం విశ్వంతో అనుసంధానమయ్యి ఆ డబ్బుని 24 గంటలు మనం ప్రేమిస్తూ ఉండాల. అంటే డబ్బు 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 డబ్బును కలవరిస్తూ ఉండాలి అంతే. మనం ఎప్పుడైతే డబ్బును కలవరిస్తుంటామో, డబ్బును ప్రేమిస్తుంటామో, డబ్బును చాలా బాగా చూసుకుంటుంటామో, ఆ డబ్బు మన దగ్గరకు ఆకర్షణ వస్తుంది. ఎలాగా? లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారము మనము దేనినైతే ఆకర్షిస్తున్నా అవి మన వైపు ఆకర్షిస్తాయి. అది వాస్తవం. మీరు చూడండి, కావాలంటేనే కొద్ది రోజులు డబ్బును బాగా ప్రేమించండి, మీ దగ్గర డబ్బులు ఏదో ఒక రూపంలో, ఇక్కడ కూడా నీతిగా నిజాయితీగానే మనం ఏ పని చేసినా నీతిగా నిజాయితీగా ధర్మంగానే ఉంటుంది. మన సబ్జెక్టులో అంతా ఏముంటుంది, ఈ విశ్వ మెడిటేషన్లో ఏముంటుంది, ఎప్పుడుగా నేను సమాజాన్ని, ప్రకృతిని, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ప్రకృతి అంటే మీకు ఇంతకుముందే చెప్పాను నేను. అందుచేత మీరు డబ్బుని ఎప్పుడైతే మీరు డబ్బు కావాల్సినంత డబ్బు కావాలనుకుంటారో, కోటీశ్వరులు కావాలంటారో, నిరంతరము డబ్బు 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 డబ్బును ప్రేమిస్తూనే ఉండండి. డబ్బును ఎక్కడంటే అక్కడ పెట్టవద్దండి. డబ్బు ఏదన్నా కానీ పర్సుల కింద, సారీ మన శారీస్ కింద, బట్టల కింద, టేబుల్ సొరల్లో, పోపెట్లోను, కిచెన్లోను ఇలాంటివి పెట్టేద్దండి. దానికి ఒక మంచి పర్సు తీసుకోండి నోట్లకైతే, లేదా చిల్లరకైతే ఒక బాక్స్ పెట్టుకునేసి బాక్స్లో వేస్తూ ఉండండి. తర్వాత మనం ఏదైనా నెలకోసారి, అది జీతం అయినా గవర్నమెంట్ జాబ్ అయి ఉండొచ్చు, ప్రైవేట్ జాబ్ అయి ఉండొచ్చు, బిజినెస్ అయ్యండి, ఇంకోటి అయి ఉండొచ్చు. వచ్చిన తర్వాత మనం ఎప్పుడు కానీ ఆ డబ్బు వచ్చిన వెంటనే అన్నీ పంపించకూడదు. ఈఎంఐలు అంట, ఫోన్పేలు అంట, గూగుల్ పేలు అంట అని. ఫస్ట్ క్యాష్ అంతా డ్రా చేసుకొని వచ్చి ఒకరోజు సాయంకాలం మనం దేవుని దగ్గర పెట్టి, మన ఇష్టం దేవుని దగ్గర స్వామి కృతజ్ఞత చెప్పి, స్వామి మీ దయచేత నాకు ఈ అమౌంట్ వచ్చింది ఈ నెల జీతము అని స్వామి కృతజ్ఞత చెప్పి మరుసటి రోజు నుంచి అది వాడుకుంటాడు. ఈ డబ్బు కూడా మీకు వచ్చిన తర్వాత దీంట్లో కొద్దిగా సేవా కార్యక్రమాలకి, దేవాలయాలకి, ఇలాంటి వాటికి మనం సమర్పించుకోవాలి. అలా సమర్పించుకుంటేనే ఆ డబ్బు మనకి మల్టిప్లై అంటే రెట్టింపులు రెట్టింపులు అవుతుంది. అలా ఏమీ కాకుండా మన డబ్బు మనకు వచ్చిన వెంటనే మొత్తము దానికని దీనికని నాన్ వెజ్ కానీ ఫిష్ కానీ ఇంకోటని ఇంకోటని ఖర్చు పెట్టినామనుకో, మన దగ్గర డబ్బు నిలబడదు. అందుకే ఎప్పుడు కానీ డబ్బు మన దగ్గర నిలబడాలంటే డబ్బును ప్రేమించండి. మీరు ఎప్పుడైతే డబ్బును ప్రేమిస్తారో ఆ డబ్బు మిమ్మల్ని ప్రేమించుకుంటూ మిమ్మల్ని వెంబడి వస్తుంది, వెతుక్కుంటూ వచ్చేస్తుంది. విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు కృతజ్ఞతలు.